శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, మొదటి వారం ఎలా ఉంటుంది, రెండో వారం ఎలా ఉంటుంది, మూడో వారం ఎలా ఉంటుంది, నాలుగో వారం ఎలా ఉంటుందో చెప్పబోతున్నానండి. ప్రతి మాసం చెప్తూనే ఉన్నాను, కానీ నేను ఎప్పుడు కానీ జ్యోతిషము, గోచారము ఈ రెండు గురించి మాట్లాడుతూ ఉంటాను. జ్యోతిషం అనేది మన జీవితంలో జరిగే సంఘటనలు, అంటే పుట్టిన దగ్గర నుంచి భవిష్యత్తులో ఏమవుతాము, దానికి మనం కాకపోతే దానికి కారణాలు ఏమిటి, మన జాతకంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా, అవన్నీ విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటాను. వాస్తవానికి జ్యోతిషం అనేది మనకు ఒక దారి చూపెట్టే మంచి మార్గం. అది జాతకంలో కనుక దోషాలు ఉండేది ఉంటే మనం ఏమీ ఎదగలేము, ఎంత కష్టపడ్డా కానీ జరగదు. గోచారం అంటారా, మనం తాత్కాలికంగా అంటే ఎప్పటికప్పుడు ఒక సంవత్సర కాలాన్ని, రెండు సంవత్సరాల కాలాన్ని బేరీజు వేసి మనం దాన్ని నడుచుకుంటూ వెళ్తాం. అంటే గోచార రీత్యా ప్రస్తుత పరిస్థితులలో ఆర్థిక విషయాలే కానీ, వివాహ సంబంధాలే కానీ, లేకపోతే ఆరోగ్య విషయాలే కానీ, విద్యా సంబంధించిన విషయాలే కానీ అప్పుడు కొంతవరకు జరుగుతుంది. కానీ స్థిరమైన నిర్ణయాలు ఇచ్చేది మాత్రం జ్యోతిష్యం మాత్రమే. సరే, ఈరోజు కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతుంది అనే అంశం గురించి మాట్లాడతాను. కర్కాటక రాశి ఎవరైతే ఉంటారో వారు పునర్వసు ఒక పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలుపుకుంటే కర్కాటక రాశిలోకి వస్తుంది. వీరికి ఈ మాసంలో ముఖ్యంగా బుధుడు కలిసి వస్తున్నాడు. ఈ బుధుడు గురువు పదకొండో ఇంట ఉన్నాడు, బుధుడు ఏడింట ఉన్నాడు, శుక్రుడు ఆరో ఇంట ఉన్నాడు, శని అష్టమ శనిగా ఉన్నాడు, కేతువు మూడో ఇంట ఉన్నాడు. నిజానికి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని వల్ల ఇబ్బంది బాగానే ఉంటుంది. కానీ గురుబలం ఉంది కాబట్టి సమంగా ఉంది. ఈ గురుబలం వల్ల, ఈ అష్టమ శని వల్ల మానసిక ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. గురువు ఉంటే మన చుట్టూ ఉండబడే శత్రువులు ఎంతమంది ఉన్నా కానీ మనం జయించవచ్చును. తర్వాత కేతువు, కేతువు మూడో ఇంట లాభదాయకంగా ఉన్నాడు. కేతు ఎప్పుడైతే మనకు లాభదాయకంగా ఉంటాడో భక్తిభావము, మానసిక ప్రశాంతత, ఉల్లాసము అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే బుధుడు ఏడవ ఇంట ఉన్నాడు. బుధుడు ఏడవ ఇంట ఉన్నప్పుడు ఆర్థిక రంగంలో వెసులుబాటు, మాట చాతుర్యము, వ్యాపారంలో అభివృద్ధి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
మొదటి వారంలో కొంత మందకోడిగా ఉన్నా కానీ రెండో వారంలో మాత్రం వెసులుబాటుగా ఉంటుంది. మూడో వారం కూడా వెసులుబాటుగా ఉంటుంది. నాలుగో వారంలో మాత్రం కొంచెం ఇబ్బందిదాయకంగా ఉండే అవకాశం ఉంది. దానికి చంద్రుడు కారణం వల్ల అది జరుగుతుంది. మీరు ఎవరైనా కానీ ఈ మాసంలో చివరిలో, అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజులు కదా, ఆ ఫిబ్రవరిలో చివరి ఏడు రోజులు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. ఇక వివాహాల విషయానికి వస్తే ఈ కర్కాటక రాశి వారికి గురుబలం చాలా రోజుల నుంచి ఉంది. ఇంకా మూడు నాలుగు నెలల వరకు గురుబలం ఉంటుంది. కాబట్టి మీరు ఈ గురుబలాన్ని ఆసరగా చేసుకొని వెంపర్లాడుతూ వివాహం గురించి కానీ వ్యాపార వృద్ధి గురించి కానీ మీరు ఎదురు చూస్తూ ఉంటే వెంటనే మీరు ముహూర్తాలు ఏర్పాటు చేసుకోండి. శీఘ్రంగా మీకు వివాహాలు అయ్యే అవకాశం ఉంది. వ్యాపారం కూడా అభివృద్ధి అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలలో నివసిస్తున్న వారు ఎవరైనా కానీ భయభ్రాంతులకు భయపడి నన్ను ఉంచేస్తారా తీసేస్తారా అని అనుకుంటే కర్కాటక రాశి వారికి మాత్రం ఎలాంటి బాధ ఉండదని నూటికి నూరు పాలు చెప్పగలను నేను. ఇకపోతే మనకు ఈ కర్కాటక రాశి వారు చెప్పాను కదా, పునర్వసు ఒకటో పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలుపుకుంటూ వస్తుందని. వీరి దశలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. పునర్వసు ఒకటో పాదంలో జన్మించిన వారు ఎవరైతే ఉంటారో వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురు పదహారు సంవత్సరాలు ఉంటాడు, శని పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాడు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. అంటే సుమారుగా ముప్పై సంవత్సరాలు దాటిన వారికి బుధ మహర్దశ నడుస్తుందని అర్థం. వీరి జాతకంలో బుధుడు కనుక సక్రమంగా ఉండేది ఉంటే పదిహేడు సంవత్సరాలు అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ లేకపోయేది ఉంటే వారు బుధుడు కనుక నీచపడ్డాడు అనుకోండి, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఇక పుష్యమి నాలుగు పాదాల వారికి వారు శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడ ఉందో లెక్క కట్టుకోండి, దాని ప్రకారంగా ఉండండి. ఇక ఆశ్లేష నాలుగు పాదాల వారికి వీరికి బుధ మహర్దశతో జీవితం ప్రారంభమై బుధుడు పదిహేడు సంవత్సరాలు ఉంటాడు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. అంటే వీరికి సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాలు ఎవరైతే దాటి ఉంటారో వారికి శుక్ర మహాదశ నడుస్తుందని, అంటే ఇరవై నాలుగు తర్వాత నలభై ఏళ్ళ వరకు శుక్ర మహాదశ నడుస్తుందని అర్థం. మనకు దశల విషయానికి వస్తే ఈ దశ నడుస్తుంది బ్రహ్మాండంగా ఉంది, ఆ దశ నడుస్తుంది బ్రహ్మాండంగా ఉంది అని అంచనా మాత్రం వేయకూడదు. కారణం ఏమిటంటే నీకు దశానాథుడు మంచి స్థానంలో కనుక ఉండేది ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దశానాథుడు సరైన స్థితిలో కనుక లేకుండా ఉండేది ఉంటే నువ్వు ఏమి చేసినా కానీ అది రాణించదు.
ముఖ్యంగా జాతకంలో లోపాలు ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా సరి చేసుకోవాలి, దానికి లక్షల రూపాయలు వెచ్చించవలసిన అవసరం లేదు. జ్యోతిష్యం అనేది ఏదైతే ఉందో అది ఒక సైంటిఫిక్ గ్రహాల యొక్క గమనాన్ని బట్టి మానవ జీవితం ఎలా ఉంటుందని అంచనా వేసే విషయమే. భయభ్రాంతులకు గురైపోయి ఈ దోషం నా జీవితం ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని అనుకోకూడదు ఎప్పుడు. ప్రతి దానికి మార్గం ఉంది, ప్రతి దానికి ఒక సులభమైన పద్ధతి ఉంది, అన్నిటికీ భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడి శరణు చొచ్చి మనం లోపం ఏదో ఉంది తెలుసుకొని ఆ యొక్క గ్రహాన్ని ఆరాధన కనుక చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఆనందంగా జీవిస్తాం. కానీ జీవితం అయిపోయిందని, ఏమీ చేయలేమని, నా గాచారం ఇలా ఉందని, నా jatakam అలా ఉందని చింతించవలసిన అవసరం లేదు. ఎందుకనంటే jatakam అనేది నీకు ఒక మార్గాన్ని చూపెట్టి ఎప్పుడు నష్టం జరుగుతుంది, ఎప్పుడు లాభం జరుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తుంది. అప్పుడు మనం దాన్ని తప్పించుకునే మార్గాన్ని భగవత్ సాన్నిధ్యంతో కనుక తీసుకునేది ఉంటే అద్భుతంగా రాణిస్తుంది. ఇక జాతకాలు, పొంతనలు, వివాహాల విషయానికి వస్తే చాలామంది నేను చూస్తున్నాను, కేవలం మార్కుల ప్రతిపాదనతోటే వివాహాలన్నీ క్యాన్సిల్ చేసేస్తున్నారు. అది కాదు, మార్కులు సరిగా వచ్చి ఉన్నా కానీ జాతకంలో కనుక లోపాలు ఉండేదంటే వారి జీవితం వ్యర్థం అవుతుంది. కాబట్టి ప్రతి దానికి జ్ఞానవంతుడైన జ్యోతిష్యుడు, మంచి తెలియగలవారు, అంటే పాండిత్యం తెలిసిన వారు, లేదా పుస్తకాలు చదివిన వారు, గొప్పవారుగా ఉన్నవారిని సంప్రదిస్తే ఈ సమస్యలన్నింటికి పరిష్కారం అవుతుంది. మీకేదైనా జాతక సమస్యలకు పరిష్కారం కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన టైము, పుట్టిన నెల, దాంతోపాటు ఏ స్థలంలో పుట్టారో దాన్ని మీరు పంపిస్తే అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు అన్ని వివరాలు తెలియజేస్తాను. మీకు ఉండబడే సమస్యలన్నిటికీ పరిష్కారం తెలియజేస్తాను. ఒక జాతకాన్ని పరిశీలించడానికి సుమారుగా ఎంత లేదన్నా కానీ ఒక గంట రెండు గంటల సమయం పడుతుంది. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేసి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకోండి. ఖచ్చితంగా సలహాలు సూచనలు చేయగలను. ఉంటానండి. మీ Prakash Guru. సర్వే జన సుఖినో భవంతు.